మొత్తానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబంలో కుటుంబ తగాదాల చిచ్చు కాస్త రాజకీయ మైలేజీ కోసమే Jagan ప్రయత్నం చేశారు అనేది ఎవరు ఎక్కువగా చేస్తున్నారంటే అందరికంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుకూల మీడియా పత్రికలు ఏవైతే ఉంటాయో వాళ్ళు గట్టిగానే చేస్తున్నారు. ఇక్కడ కీలకమైన అంశం ఇదే. అంటే ఒకటి, ఇక్కడ ప్రధానంగా అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా వివాదాల్లో ఇరుక్కుపోయారు అనేది ఈ NPLT LATని ఆశ్రయించారు విజయమ్మ. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా సరస్వతి పవర్ లిమిటెడ్ వాటాల బదలాయింపు, రిజిస్టర్లో వాటాదారుల పేర్లు మార్పు, జాతీయ కంపెనీ లా ట్రిబ్యునల్ హైదరాబాద్ బెంచ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిటిషన్ దాఖలు చేయడం అనేది షర్మిలకు ఆయనకు మధ్య ఉన్న రాజకీయ కలహాలను పరిష్కరించుకునే ప్రయత్నం తప్ప మరొకటి కాదు అంటూ తల్లి వైఎస్ విజయమ్మ చెన్నైలోని నేషనల్ కంపెనీ లా అప్పీలేట్ ట్రిబ్యునల్కు నివేదించారట. ఇద్దరూ తన పిల్లలు కావడంతో వారి రాజకీయ గొడవల్లో చిక్కుకున్నాను అని పేర్కొన్నారట. కుటుంబ వివాదానికి కార్పొరేట్ రంగు పులిమి వాటిని Jagan తన రాజకీయ మైలేజీకి వినియోగించుకోవడం విచారకరమని వాపోయారంట. మరి అంటే ఎక్కడ వాపోయారు ఏంటి అనేది తెలియదు కానీ ఆ పిటిషన్లో అలా పేర్కొన్నారు. అంటే మొత్తానికి మొన్నటి వరకు అన్నా చెల్లెళ్ళ మధ్య వివాదం, ఇప్పుడు తల్లి కూడా వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న రాజకీయ పోరులో తాను నలిగిపోతున్నాను అంటూ ఆమె ఆ పిటిషన్లో పేర్కొన్నారు. మొత్తానికి దీనివల్ల Jagan కి రాజకీయ లబ్ధి అయితే ఏమీ ఉండదు, రాజకీయ మైలేజ్ ఏముంటది? ఇంకా వీళ్ళకు అవకాశం వచ్చింది, తల్లిని చెల్లిని గెంటేశారని చెప్పి ప్రచారం చేసుకుంటున్నారు. అందులో ఆయన రాజకీయ మైలేజీ కోసం Jagan చేసే ప్రయత్నం ఏంటో మరి ఇందులో ఏం అర్థం కాలేదు. ఆస్తి వివాదాలు ఉంటాయి, ఏ కుటుంబంలో అయినా ఆస్తి వివాదాలు అనేది ఉంటాయి. దానికోసం కోర్టులకు వెళ్తారు, ఎక్కడికైనా వెళ్తారు. వీళ్ళు నేషనల్ లా ట్రిబ్యునల్కి వెళ్ళారు. దాంట్లో ఇంకా రాజకీయ మైలేజ్ ఏంటో, ఇందులో ఇంకా ఆయన మైలేజ్ పరువు పోతుంది, ఆయనది పరువు తీసేస్తున్నారు. ఆయన ప్రత్యర్థులకి ఇది ఒక అవకాశంగా మారింది. ఇందులో ఇంకా ఆయనకు వచ్చే రాజకీయ మైలేజ్ ఏంటో అర్థం కాదు మరి.